ప్రస్తుతం మనం maganti gopinath నివాసం వద్ద ఉన్నాము. ఇక్కడ మహిళా కార్యకర్తలు కొన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేకి సంబంధించి ఆ వేధింపులు మా మాగంటి గోపినాథ్కి ఉండేది. సో అలాంటి మనస్తాపానికి గురి చెందిన సిచ్యువేషన్స్ ఉన్నాయంటూ కూడా వారు మాట్లాడుతున్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఆదుకునే చేతులు చేయబోయాయి, ప్రశ్నించే గొంతుక మూగబోయింది. సర్దార్ బాయ్ ఆయన ఆత్మహత్య చేసుకున్నారు, అతను చనిపోయారు.
ఏం జరిగిందమ్మా? ఎందుకు మీరు maganti gopinath గారు చనిపోయారని చాలా బాధతో ఇక్కడ ఉన్నారు.
ఇప్పుడు వచ్చేసి మా maganti gopinath అన్న గారు ఎమ్మెల్యే గారు, మేము ప్రశ్నించే గొంతుక ఒకటి, ఆదుకునే చేతులు రెండు కోల్పోయాం బోరబండ డివిజన్ నుంచి.
బట్ మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వల్లనే ఇలా జరిగిందని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు.
సో మాకు తగిన న్యాయం కోరాలని మేము కోరుకుంటున్నామండి.
బాబా ఫసీయుద్దీన్ ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వాళ్ళ అన్నగారు అయినటువంటి సర్దారు ఈయనకి ఎవరైతే చనిపోయిన మన గోపీనాథ్ గారికి బాగా క్లోజ్ కాబట్టి ఏంటి అసలు ఏం జరిగింది?
అతని బాబా ఫసీయుద్దీన్ అన్నగారు ఏం చేసిరంటే మా brs నాయకులను మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. ఇల్లు ఇల్లు ఎవరు కట్టుకోలేదండి. బోరబండ డివిజన్లో మూడు నాలుగు ఫ్లోర్లు ఎవరు కట్టుకోలేదు. ప్రతి ఒక్కరు మా డివిజన్ ప్రెసిడెంట్ కృష్ణమోహన్ గారు వాళ్ళ ఇల్లు సీజ్ చేశారు. వాళ్ళు ఇప్పటివరకు నెలన్నర నుంచి వాళ్ళు బయటే ఉన్నారు, ఇంతవరకు వాళ్ళకి న్యాయం జరగలేదు. ఇప్పుడు ఈ ఒక్కొక్క కార్యకర్తను ఒక్కొక్క నాయకులను టార్గెట్ చేయడం ఏంది? brs ఓన్లీ brs వాళ్ళనే, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. అట్లా బోరబండలకు న్యాయం జరగదు
ఎందుకు టార్గెట్ టార్గెట్ చేశారు అనుకోవచ్చా కాంగ్రెస్ నేతలు?
అండి. ఎందుకు అని అంటే అభివృద్ధి చెందుతున్న నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళని టార్గెట్ చేస్తారండి. మంది మా వెనకాల రావాలని. మేము అన్యాయం వైపు ఎప్పుడు నిలబడం, న్యాయం వైపే నిలబడతాము.
నాయకుడు ఇప్పుడు దొరకడు మనకి. కానీ ఆయన ఇన్ఛార్జ్గా టీడీపీలో ఇన్ఛార్జ్గా ఉన్నప్పటి నుంచి నేను ఆయన వెంట పనిచేశానండి. చాలా మంచి వ్యక్తి అండి. ఎవరికైనా కానీ గొడవల మధ్యలో పోవద్దని చెప్తుండే మాకు. రెస్పెక్ట్ అనేది నేర్పించాడు మాకు ఆయన. కానీ ఇలాంటి గొడవలు మాకు చాలా బాధాకరంగా ఉన్నాయి. కానీ మేము ఎవరిని దూషించమని కానీ ఎవరిని శిక్షించమని కానీ చెప్పట్లేదండి. కాకపోతే ఏదున్నా కానీ సామరస్యంగా రాజకీయాల్లో గొడవలు అనేటివి చాలా ఉంటాయి. కానీ ఏదున్నా కానీ సామరస్యంగా పోవాలనేది మా అన్న మాకు నేర్పించిండు. ఇప్పుడు అలాంటి నాయకుడు దొరకడండి. ఇప్పుడు అలాంటి ఎమ్మెల్యే కూడా ఉండరండి.
మూడు సార్లు వరుసగా గెలిచి ప్రజలు.
మూడు సార్లు బాగా వరుసగా గెలిచాడండి. ఆయన అర్ధరాత్రి కూడా అన్న అంటే పలికే మనిషి అండి మాకు. ఆయన అర్ధరాత్రి కూడా మేము ఫోన్ చేస్తే ఏంటమ్మా ఏం జరిగిందని అడుగుతుండే మమ్మల్ని. అలాంటి మనిషి మాకు ఇప్పుడు దొరకడండి. అలాంటి మనిషిని మేము కోల్పోయాం. చాలా మేము చాలా బాధలో ఉన్నామండి.
దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఫస్ట్ మా అమ్మ ఉండేదండి టీడీపీలో. మా మమ్మీ రహమత్ నగర్ డివిజన్లో. అప్పుడే ఎమ్మెల్యే గారు ఇప్పుడప్పుడు కాదండి, ఇరవై సంవత్సరాల నుంచి నాకు చిన్నప్పటి నుంచి మంచిగా తెలుసు. మంచిగా అన్న అయితే మా ఇంట్లో మనిషిలాగా అందరినీ మాట్లాడేటోడు. అప్పుడు అమ్మ వెళ్ళాక నేను వచ్చానండి పార్టీలోకి. అన్నతోటి ఎప్పుడు కూడా ఒకళ్ళ ఇంట్లో మనిషిలాగా మమ్మల్ని చేసేటోడు. ఇప్పుడు మా ఇంట్లో సామా మా ఇంట్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి ఇంట్లో అన్న ఇచ్చిన గిఫ్ట్లు ఉన్నాయండి. మాకు ఇంట్లో ఉప్పులు పప్పులు అన్నీ ఆడపిల్లలకి ఇవ్వాలని ప్రతి పండగకు ఒక గిఫ్ట్ ఇచ్చేటోడు. ప్రతి పండగకు మాకు ఒక గిఫ్ట్ ఇచ్చేటోడు అన్న. ఎందుకంటే ఆడబిడ్డలు అనేసి అసలు ఇంట్లో వాళ్ళన్నా మనకు అంత చేరేము కానీ అట్లా చేసేటోడు అన్న. ఏదన్నా అన్న అని ఫోన్ చేస్తే అమ్మ ఏం ఏం మీరు ఏం గొడవలు పడకండి, నేను వచ్చి మాట్లాడతా అనేసి అన్న మాకు ప్రతి పండగకైనా, మాకు రంజాన్ పండగ వస్తే కూడా అన్న పండగ చేసుకోవడానికి పేదోళ్ళు, మీరు బోరబండోళ్ళు పేదోళ్ళు అమ్మ అనేసి మాకు ఏదైనా సరే ఒక బుక్కే ఎప్పుడన్నా పూల బుక్కే తీసుకెళ్తే అమ్మ మూడు వందల రూపాయలు బుక్కే నాలుగు వందలు అవి ఏదో మీ ఇంట్లో ఖర్చులకు వస్తాయి తేకండి అమ్మ అనేసి.
మేము ఒక బొకే ఇస్తే కూడా వద్దంటుండే.
ఇంత మంచి మనిషి, ఇంత మంచి ఎమ్మెల్యే మూడు సార్లు గెలిచాడంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఆయన ఎంత మంచి మనిషి అయితే అని అట్లా అనేసి అసలు మేము మూడు రోజుల నుంచి మా ఇంట్లో మనిషి ఏదన్నా అయినట్టు బాధపడుతున్నాం, ఏడుస్తున్నామండి మేము. ఎందుకంటే అంత మంచుడు, పే పేదోళ్ళు ఉండేటోళ్ళు అని కాదు, ఆయన అందరికి సమానంగా చూస్తాడు. మన ఇంటికి పిలిస్తే టీ తాగిపోతాడు వచ్చి, అమ్మ నేను వస్తాను అనేసి. ఏ దావతికి పిలిచినా, ఏ బర్త్డేకి పిలిచినా అసలు ఆ ఎమ్మెల్యే అనే హోదా లేకున్నా వచ్చి మంచిగా మాట్లాడేటోడు మా ఎమ్మెల్యే. అలాంటి ఆ ఎమ్మెల్యే ఇప్పుడు మేము మీటింగ్కి వచ్చినామా, ఎందుకు వచ్చినాము, మా ఎమ్మెల్యే గారు వస్తారేమో అని మీటింగ్కి వచ్చినామా అని వెయిట్ చేస్తున్నాం మేము కూర్చొని పొద్దున్న నుంచి, మా ఎమ్మెల్యే ఇంకా వస్తలేడు అనేసి. అట్లాంటి మనిషి కోల్పోయామంటే మేము ఎలా ఇప్పుడు అనాథలం అయిపోయామండి మేము. మేము ఇప్పుడు ఆయన ఇన్ఛార్జ్ ఉన్నప్పటి నుంచి ఎంత మంచోడు అంటే ఎంత మంచోడు, మా పేదోళ్ళకి చాలా సాయం చేశాడండి. ఎవరికైనా పెళ్ళి, ఎవరైనా పేదోళ్ళు చనిపోయినా పెళ్ళిళ్ళకైనా ఏది ఇది లేదని అంటే ఎమ్మటే ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు అందరికీ సాయం చేసిన వ్యక్తి. ఇవాళ సైలెంట్గా వండుకున్నాడు. మేమందరూ వచ్చింటే ఏమమ్మా ఎక్కడన్నా వెళ్తే మీటింగ్ అమ్మా భోంచేశారా, టిఫిన్కి ఏర్పాటు చేయండి, నీళ్ళకి ఏర్పాటు చేయండి అని ప్రతి ఒక్కటి ఆదేశించేటోడు. ఇప్పుడు వచ్చి కూర్చున్న నీళ్ళు తాగేటోళ్ళు ఎవరని అడిగేటోళ్ళు లేరు. ఇప్పుడు మా ఎమ్మెల్యే లేరు కాబట్టి, మాకు మా ఎమ్మెల్యే లేని దాన్ని బట్టి మేము ఇంట్లో మనిషిని కోల్పోయినామని బాధపడుతున్నామండి. మా ఎమ్మెల్యేకి ఆత్మశాంతి కలగాలని మేము చాలా రోగిస్తున్నామండి.
చాలా చాలా మంచోడండి ఎమ్మెల్యే. మాకు ముప్పై సంవత్సరాల నుండి తెలుసు. తెలుగుదేశంలో ఉన్నప్పటి నుండి మేము అందరూ మేమందరూ ఆయన దగ్గరే ఉన్నాం. మేము మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చినా కూడా ఆయన దగ్గరే ఉన్నామండి. ఎప్పటి నుంటో మాకు తెలుసు అండి. చాలా మంచోడండి, చాలా మంచోడు. మాకైతే చాలా సాయం చేసిండు మాకు. మా ఆయన చనిపోతే కూడా మాకు యాభై వేలు ఇచ్చిండండి. మా ఆయన చనిపోతే కష్టాల్లో ఉండరని యాభై వేలు ఇంటికి వచ్చి చనిపోయి చనిపోయిన రోజు వచ్చి ఇచ్చాడండి. సొంతం తమ్ముడు కూడా ఇలేదండి, ఎవరు మా తల్లి పిల్లలు కూడా లేదండి, మా అన్నట్టు ఇచ్చాడండి. ఇంత బాధపడుతున్నామంటే ఆయన కోసము ఎంత సాయం అందరికీ, గరీబ్ వాళ్ళకి అందరికీ సాయం చేశాడండి ఆయన. ఎవరికేం లేదు, అందరికీ సాయం చేశాడండి. ఇంత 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 మన ఇంత పెద్ద మనిషిని కోల్పోయినామని మేము బాధపడుతున్నామండి.
అందరం జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యూషన్ నుంచి, బోరబండ నుంచి వచ్చిన వాళ్ళం.
ఎట్లుంటుంది మీ ఎమ్మెల్యే గారు maganti gopinath?
చాలా మంచి అన్న.
ఆ.
అందరూ మాట్లాడలేరులేండి, ఇంకా అదే ఎవరు చెప్పినా అదే, అందరూ అదే, వీళ్ళందరూ కూర్చున్నారు.
అంటే మీ గల్లీలలో కానీ ఎట్లాంటి సమస్య వచ్చినా కూడా
ఆ! అసలు వెంటనే పరిష్కరిస్తారండి ఆయన.
వెంటనే రియాక్ట్ అయ్యేవాళ్ళు.
ఉమ్.
ఖచ్చితంగా ఏ టైంలో ఫోన్ చేసినా కానీ రెస్పాన్స్ అయ్యి పలానా రోజుని మాట్లాడదామమ్మా అని చెప్పేవాళ్ళు.
అంతా ఆయనే చూస్తారు.
ప్రతి ఒక్కటి రెస్పాన్స్ అయ్యేవాళ్ళు.
అవును.
ఉమ్.
చాలా మంచి వ్యక్తి.
అంటే ఎవరు కుడి భుజమైనటువంటి
ఆ! సర్దార్ చనిపోయాడు.
సర్దార్ అనే అతను మా పక్క ఎస్ఆర్టీ నగర్లోనే ఉంటారు.
వీళ్ళ పక్కనే అక్కడే ఉంటారు. దగ్గరలోనే ఉంటారు.
ఉమ్. ఏమైంది అసలు?
ఆత్మహత్య చేసుకున్నాడు.
ఆత్మహత్య చేసుకునే హెరాస్మెంట్ వల్ల చేసుకున్నాడు.
హెరాస్మెంట్ ఎక్కువైందంట అతనికి. చిన్న ఇల్లు కట్టుకుంటున్నాడు ఆ పైన,
ఉమ్.
అది చిన్న చిన్నగా అయ్యి పెద్దగా అయ్యింది.
అది కూలగొడతాము, కూలగొడతాము అని.
అది దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకునే సమయం కాదు.
ఆ అబ్బాయి చాలా ధైర్యవంతుడు అసలు. ఆ అబ్బాయే అట్లా చేసుకున్నాడంటే తగ్గిన ప్రజలు
ఉమ్.
చాలా మంచి వ్యక్తి అన్న.
ఎట్లా మనస్తాపానికి గురి చెందారు ఎమ్మెల్యే?
ఎలా ఉంటారు?
ప్రతి ఒక్కరూ భయభ్రాంతుల కిందనే ఉన్నారు. ఇప్పుడు ఆయననే మాకు అండగా ఉండేవాళ్ళు
ఉమ్.
సమస్య వచ్చినా కానీ.
ఉమ్.
ఇప్పుడు ఆ సమస్యను ఎవరు ఎదుర్కొంటారు, ఎవరు చూస్తారు అన్నది కూడా మాకు తెలియట్లేదు.
ఉమ్. ఏ సమస్య అయినా మీ ముందు ఉండేవారు.
అది ఖచ్చితంగా ఏ రాత్రి అయినా సరే పన్నెండు గంటలకు కానీ ఒంటి గంటకు కానీ ఇది సమస్య అన్నానంటే సరే అమ్మా అని మాట్లాడేవారు.
ఉమ్.
అలాంటి వ్యక్తి మాకెప్పుడు అండగా ఉండేవారు.
కుటుంబానికి అండగా ఉంటాం అందరం.
ఉమ్. కోలుకుంటే కోలుకుంటారనుకున్నాం కానీ ఇలాంటి
జరుగుద్ది అనుకోలేదు.
ఇది జరుగుతుందని అసలే అసలు అనుకోలేదు కూడా, ఎక్స్పెక్ట్ చేయలేని విషయం మాకు ఇది.
ఉమ్.
కోలుకుంటారు. ఆయన
మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు ఇక్కడ ఉన్నారు.
మూడు సార్లు ఫస్ట్ టైం అయితే టీడీపీ నుంచి, అపోజిషన్ నుంచి టీడీపీ నుంచి గెలిచారు ఆయన ఫస్ట్ టైం.
ఆయన ఆయన నెల రోజులైనా రెండు నెలలైనా అలా కుర్చీలో కూర్చున్నా చాలనుకున్నాం మేము.
ఆ.
తర్వాత టీఆర్ఎస్లోకి వచ్చారు ఆయన.
ఆ.
టీడీపీలో కూడా ఎవరు అండ లేకుండా గెలిచారు. అది ప్రజల మనిషి కాబట్టి గెలిచారు అప్పుడు కూడా.
ఉమ్.
నిజంగా చాలా బాధాకరం మాకు.
అట్లాంటి నాయకుని కోల్పోవడం బాధ. జూబ్లీహిల్స్ నాయకులు, జూబ్లీహిల్స్ ప్రజలు.
ఎవరు కూడా ఉండరు ఇలాగా.
ఉమ్.
ఈయనున్న విధానానికి, ఈయన చేసిన పద్ధతికి ఎవ్వరు కూడా చెయ్యరు ఇలాంటిది. ఇలా ఎవరు కూడా ఉండరు.
ఉమ్.
Thank you.
కలిసి మాట్లాడేవారమ్మా ఎమ్మెల్యే గారితో అప్పుడు ఉన్నప్పుడు?
మాట్లాడు అందరూ.
రోజు అసలు మేము అసలు ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉండేవారండి మాకు.
అమ్మా?
ఎమ్మెల్యే గారు ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉండేవారు మాతో.
ఉమ్.
ఒక అన్నలాగా అందరికి ఆపదలో ఆదుకుంటాడు. ఏది ఏ సమస్య వచ్చినా సారు వాళ్ళకి ఈ సమస్య ఉంది సారు అంటే వెంటనే స్పందించేవారు.
ఉమ్.
ఆర్థికంగా అయినా పనులైనా ఏవైనా చెయ్యను అన్న మాట ఆయన నోటి నుంచి వినలేదండి.
ఉమ్. ఉమ్.
అయితే సార్ చనిపోవటం చాలా బాధ. ఎందుకు అంటే వాళ్ళకి అన్న అంటే నేనున్నా అని పలుకుతాడు ఆయన. ఏ నిమిషం అర్ధరాత్రి ఫోన్ చేసినా ఎమ్మెల్యే గారు ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఎక్కడన్నా మీటింగ్లో ఉన్నా కూడా తర్వాత అయినా చేస్తారు ప్రజలకి. అలాంటి మనిషిని కోల్పోయేసరికి వీళ్ళకి చాలా బాధగా ఉందమ్మా.
ఉమ్.
అసలు తట్టుకోలేకపోతున్నారు వాళ్ళంతా, భయభ్రాంతులకు గురవుతున్నారు ఈ బోరబండ ప్రజలంతా.
ఉమ్. చిన్న సమస్య ఉన్నా కూడా ప్రజల్లో తిరిగే
తిరిగే మనిషి ఆయన. అదే ఆవేదనతో ఈ ప్రజల కోసం ఆవేదనతో చనిపోయాడు ఆయన.
ఉమ్.
ఆవేదన పడ్డాడు ఆయన. ఫోన్లు ఫోన్లు అదే సర్దార్ అని ఒక వ్యక్తి చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు, సూసైడ్.
దేని దేని గురించి మేడం ఆవేదన, దేని గురించి?
ఎమ్మెల్యే గారు కుడిభుజంగా ఉంటాడు, మా అందరితో కలిసి ఉన్న మనిషి అతను కూడా. అప్పుడు అతను అది ఆయనకి ఇంకా న్యాయం చేయట్లేదు అన్న ఆవేదన ఈయనకి ఎక్కువైపోయింది.
ఉమ్. మనస్తాపాన్ని గురించి.
మనస్తాపానికి గురయ్యారు బాగా, తిండి తినకుండా నిద్రపోకుండా అట్లా ఉండి పాపం ఆయన ఆరోగ్యాన్ని ప్రాణాల మీద తెచ్చుకున్నారు.
ఉమ్. మూడు సార్లు గెలిచినటువంటి నాయకుడు.
అది మూడు సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యే. అసలు హ్యాట్రిక్ ఎమ్మెల్యే అని కాదు, ప్రజల మనిషి. మేము ఆయన పక్కన ఇలా ధైర్యంగా కూర్చుంటాం. ఏ ఎమ్మెల్యే అయినా అర్ధరాత్రి ఫోన్ చేస్తే మా ఫోన్లు ఎత్తుతారా? ఎవ్వరు ఎత్తరు. ఈ ఒక్క ఎమ్మెల్యే ఎత్తుతారు.
ఉమ్.
మాకు బాగా మంచి నాయకుడిని కోల్పోయామండి, ఇంక అసలు తిరుగులేదు.
మంచి నాయకుని కోల్పోయారు.
ఆ కుటుంబానికి ప్రజలందరూ అండగా ఉంటాం మేము మట్టుకు అంతే.
అటు ఇది చూస్తున్నాం కదా, వాళ్ళ నాయకుడిని కోల్పోయామంటూ ఆ, అభిమానులు, ప్రజలు భారీ ఎత్తున తరలి వచ్చి సంతాపాన్ని తెలియపరుస్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాము. వాళ్ళ నాయకుడు మూడు మూడు సార్లు మూడు టర్మ్స్ గెలిచి వారి పాలన ఎట్లా అందించారు ఏందని గుర్తు చేసుకుంటూ, ఎలాంటి కష్టం వచ్చినా కూడా ఎమ్మెల్యే గారు మాకు అందుబాటులో ఉండి మాకు సహాయం చేసేవారు, అన్నలా ఉండేవారు, బ్రదర్లా ఉండేవారు, మాకు ఒక ఇంట్లో కన్న తండ్రిలా ఉండేవారు. అట్లాంటి నాయకుడిని కోల్పోయాము, అట్లాంటి నాయకుడిని కోల్పోవడం చాలా బాధాకరం అంటూ మరి ఆ పార్టీ నేతలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ప్రజలు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తా ఉన్నాం. వీడియో జర్నలిస్ట్ శివతో ప్రభాకర్, Mirror TV, జూబ్లీహిల్స్ నుంచి.